భజన కార్యక్రమం స్టార్ట్ అయింది. ఏం భజన ఇంతకీ? దేవుడి భజన కాదు, పొరపాటును కూడా అనుకోబాకండి, దేవుడి భజన అయితే కాదు. మరి ఇంకేం భజన అనుకుంటున్నారా? యూట్యూబ్ భజన. అదేంటి యూట్యూబ్ భజన? యూట్యూబ్లో ఏం భజన కార్యక్రమాలు ఏం జరగట్లేదే అనుకుంటున్నారా? అది వేరే మ్యాటరు. మన భజన ఏంటంటే, అదే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఏదో ఒక సంవత్సరం 1.5 సంవత్సరం నుంచి కష్టపడుతున్నాము. సరే, యూట్యూబ్లో ఏదో అంతో ఇంతో మనకంటూ ఒక స్థానం ఉండాలని, మనం చేసే పని 10 మందికి తెలియాలని, మన చేతిలో ఉండే కళ 10 మందికి ఉపయోగపడాలని ఎన్నెన్నో రకాలుగా ఊహించుకొని ఏదేదో అయిపోతామని ఊహలు పెట్టుకొని చిన్న చితక మన మనసులో ఉండే మాటలు ఏదో ఒకటి అర మనుషులకి పక్కనుండే వాళ్ళకి చెప్తే వినిపించుకోరు. యూట్యూబ్లో కనీసం మనలాంటి ఆలోచన ఉండే వాళ్ళు ఎంతోమంది ఉంటారు అని చెప్పేసి కొన్ని వీడియోస్ చేసి డ్యాన్స్ లేకుండా పోనీ డ్యాన్స్ వేసే వాళ్ళని తప్పనట్లే, మళ్ళీ నేను దీనికి ఒకటి వస్తుంది మళ్ళీ అట్లా రాదు, డ్యాన్స్ చేసేవాళ్ళు తప్పు కాదు. అంటే నేను డ్యాన్స్ వేయకుండా పోనీ పద్ధతిగానే నాకు తెలిసినంత వరకు నేనైతే పద్ధతిగానే ఉంటున్నా. మరి మా ఇంట్లో వాళ్ళకి కూడా పద్ధతిగానే కనిపిస్తుంది. చేస్తున్నాం కదా. ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఏది 1.5 ఇయర్ తర్వాత ఏదో దేవుడి దయ, యూట్యూబర్ల దయ, మన సబ్స్క్రైబర్ల దయ 6000 మంది దాటారు ఇప్పుడే. అంటే ఒక స్టెప్ అలా అలా పడిందనమాట. ఒక స్టెప్ అలా పడింది కదా. అబ్బా మన కళ్ళు అస్సలు చూసి ఊరుకోవన్నమాట. ఇంటికి వచ్చేసి అదే యూట్యూబ్లో మీ అమ్మాయి వీడియో చేస్తుంది కదా, ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు కూడా కావాలని వచ్చి కలగ చేసుకొని మరి మాట్లాడి, భలే మాట్లాడుతుంది మీ అమ్మాయి, భలే చెప్తుంది మాటలు. అప్పుడు కూడా విని వినపడినట్టు సరే ఏదో ఆ అమ్మాయి తిప్పలు అమ్మాయి పడుతుంది, మా అమ్మాయి ఏం తప్పుగా చేయట్లేదు అని మనసులో అనుకొని మన వాళ్ళు, సరే అమ్మా నువ్వు పాటలు పాడొద్దు, డ్యాన్సులు వేయొద్దు, జాగ్రత్తగా ఉండు అని చెప్తారు అనుకుంటారు, కానీ చెప్పరు. ఎందుకంటే మేమేం తప్పు పని చేయట్లేదు. మా దగ్గరుండే పని టైలరింగు, దానికి సంబంధించి మాకేదో తెలిసిన చిన్న చిన్న చిట్కాలు, పోనీ మేము వర్క్ చేస్తున్నాం, ఆ వర్క్లో ఈ డిజైన్స్ ఉన్నాయి, ఇవి చూపిస్తూ ఏదో చిన్న చిన్న వీడియోస్ చేస్తూ యూట్యూబ్లో ఏదో నాకంటూ ఒక స్థానం ఉండాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా కోరిక. నేనే కాదు, నాలాగా ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారనమాట. ఎంత పద్ధతిగా వీడియో చేసినా ఏంటా పాటలు, పాటలు నేను పాడలేదు కదా, పాటలు పాడింది సింగర్లు. పోనీ ఆ పాటలో నేను ఏమన్నా తప్పుగా నేను నటించో తప్పుగా ఏదన్నా నేను చేసుంటే మీరు అన్నా సరే, పాట పెట్టుకోవడం కూడా తప్ప మాకు అంటే పాటలు కూడా వినకూడదా, మేము పాటలు కూడా మాకు నచ్చకూడదా?
ఏమో మరి ఇంకైతే నాకు నచ్చింది, మరి పాట బాగుంది. ఆ పాటలు పెడితేనే కదా, ఆ మ్యూజిక్ ఉంటేనే కదా ఏదో ఒక ఈ డిజైన్ నేను పెట్టాను ఇది చూస్తున్నారు అంటే ఆ పాట వల్ల కూడా చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఒక అమ్మాయి నాకు డైరెక్ట్ చెప్పింది, అక్క మీరు మామూలుగా పెట్టడం కంటే మంచి మంచి పాటలు సెలెక్ట్ చేసుకొని పెట్టండి, ఆ పాటల కోసం చూసే వాళ్ళు కూడా ఉంటారు అంటే ఓ ఇది కూడా కరెక్టే కదా అనిపించి పెడుతున్నాము. ఇంకా దీంట్లో కూడా తప్పు బట్టి ఈరోజు ఒకరు, నిన్న ఒకరు, రేపు ఇంకొకరు వస్తారు. ఇంకా అసలు 10K దాటిందంటే ఇంక ఉంటుంది అసలు కథ, అసలు కళ్ళు ఓర్చుకోలేవు. వచ్చేసి మనకు అవసరమా, మన పనేదో మనం చూసుకోక మన లాంటి వాళ్ళకి ఇవన్నీ అవసరమా అని అనేస్తారు ఫస్ట్. ఇంట్లో వాళ్ళు కూడా ఏమంటారంటే ఏమో నిజమేనేమో, ఏమో బయట ఎట్లుందో ఏమో, ఏమో ఏమేం చేస్తారో ఇలా భయపెట్టేస్తారు ఫస్ట్. పోనీ వీటన్నిటిని దాటి మన వాళ్ళు మనకు సపోర్ట్ చేసి మనం ఏదో మన తిప్పలు పడుతుంటే వచ్చి పుల్లలు పెట్టిన వాళ్ళు ఏమన్నా, అసలు నాకు ఒక డౌటు, వీళ్ళు ఇంత చెప్తున్నారంటే మన వీడియోస్ చూడబట్టే కదా. అసలు నిద్రలేసి ఫస్ట్ ఫోన్ తీయంగానే అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అని చూసే ఫస్ట్ వ్యక్తులు వీళ్ళే, వాళ్ళే వచ్చి చెప్పేది కూడా, నాకు తెలుసు ఆ సంగతి. మరి మా వీడియోస్ మీరు ఎందుకు చూస్తున్నారు? చూడకూడదు కదా. పోనీ మేము ఏం తప్పు చేస్తున్నాం, మేమేం చేయట్లేదు కదా దాంట్లో. మరీ గలీజ్గా చేసే వాళ్ళని కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పే దమ్ములు మీకు లేవు. మా పని మమ్మల్ని చేసుకోనియండి అయ్యా బాబు, ఎందుకు మీ ఇంట్లో పనులు మీరు చూసుకోండి, మా జోలికి మీకెందుకు. ఇంకా గట్టి గట్టిగా చెప్పాలని ఉంది, కానీ కొంతమంది మన మంచి కోరి చెప్పే వాళ్ళు కూడా ఉంటారనమాట. అది మంచి అయి ఉండొచ్చు, కాకపోతే మనల్ని ఆ మంచి అనేది వెనక్కి లాగకూడదు, ముందుకు వెళ్ళి సపోర్ట్ చేయండి. ఎట్లా అంటే, సరే మన ఊరు అమ్మాయి, మన ఇంట్లో అమ్మాయి, మన చుట్టాల అమ్మాయి, మనకు తెలిసిన అమ్మాయి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, మీరు సపోర్ట్ చేయండి. ఎలా ఎవడైనా కింద కామెంట్లలో తప్పుడు కామెంట్లు తప్పుడు కూతలు కూర్చుంటే వాడిని వేసుకునేదానికి మీరు చూడండి వీడియోస్. మరి అందుకే కదా మనం chuttalu అనేది, ఫ్రెండ్స్ అనేది, మన ఊరు వాళ్ళు అనేది దేనికి దీనికి అంటే మన అమ్మాయి ఏదో పని చేస్తుంది, ఆ అమ్మాయి ఏదో తప్పు లేకుండా చూస్తుంది, కానీ కింద కామెంట్లు తప్పు వస్తున్నాయి, ఏదో మంచి మాట చెప్పాలనుకున్నా కింద తప్పు వస్తున్నాయి. అప్పుడు మీరు సపోర్ట్ చేయాలి. అది సపోర్ట్ అంటే ముందుకు నెట్టే సపోర్ట్ ఉండాలి, వెనక్కి లాగే సపోర్ట్ కాదు. నాకు ఈ విషయం కూడా ఒక అక్క చాలామంది ఫోన్ చేసి నువ్వేదో చేయగలుగుతున్నావు, నువ్వు అంతో ఎంతో చేస్తున్నావు, మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, మీ అమ్మ మీ నాన్న నీకు అందరూ సపోర్ట్ చేస్తారు, మీ వాళ్ళందరూ మీకు సపోర్ట్ ఉన్నారు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. మాకు సపోర్ట్ చేయకపోగా వచ్చి మమ్మల్ని క్రిటిసైజ్ చేస్తున్నారు అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు. ఎందుకు అట్లా నాకు అర్థం కావట్లా. అంటే ఎవరో ఎక్కడో ఏదో వీడియో చేస్తే మీరు చూస్తారు, మన అమ్మాయి, మన చుట్టుపక్కల ఉండే అమ్మాయి, మన చుట్టం, మన చెల్లి, మన అక్క, మన కోడలు, మన కూతురు అయితే చూడం. చూస్తారు, చూసి దాని కింద కామెంట్ పెట్టే వాళ్ళని ఏమనరు, ఇంటికి వచ్చి కామెంట్ చేస్తారనమాట. మీరు దయచేసి నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నా, మీలో టాలెంట్ ఉంటే మీ ఊరు వాళ్ళని, మీ వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమని మాత్రం అడగొద్దు. అంటే నేను అడగలేదు, కానీ మా ఊరు వాళ్ళు నా కోసం చేశారనమాట. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది మన వాళ్ళే కింద కామెంట్ పెడితే దానికి డిలీట్ కూడా చేసేస్తున్నారు. ఏదో చేస్తున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళే, మన బాధలు మనే. అంటే వాళ్ళు ఒక అందుకు చెప్పడానికి కూడా మనకి మంచికే చెప్తున్నారు, కానీ ఆ మంచి మనకి మంచి అవ్వాలి కదా, ఆ మంచి మనకి వెనక్కి లాగే చెడైపోతుందే అని నా బాధ అనమాట. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ వీడియో చూసాక కింద అన్ని అవే కామెంట్లు వస్తాయి, మేము కూడా అంతే, మేము కూడా అంతే. రావాలి, వస్తేనే మీ బాధ కనీసం తెలుస్తుంది. నాకెందుకులే నేను మాట్లాడితే పాపం మా ఊరోళ్ళు ఫీల్ అవుతారు, నా సబ్స్క్రైబర్లు ఫీల్ అవుతారు, నా చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడడానికి కూడా భయపడతారు అని నేను అనుకుంటున్నాను. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆలోచించండి, టక్కన ఒక మాట అనే ముందు ఇది వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళేదో వాళ్ళ బాధలు పడుతున్నారు. మన దగ్గర రూపాయి లేకపోతే మనకెవ్వరు వచ్చి ఏమీ ఇవ్వరు కదా. అప్పుడు మనకొచ్చి సలహాలు ఎందుకు ఇస్తారు? ఫ్రీగా సలహాలు ఇవ్వకూడదు కదా. మిమ్మల్ని అడిగితే సలహా ఇవ్వండి, అడగంది ఎవరికి సలహా ఇవ్వకూడదు. అడగంది అమ్మాయినా అన్నం పెడతంటారు, మీరు అడగకుండా సలహాలు ఇస్తున్నారు, నాకు అది బాధ. దేవుడి దయ వల్ల ఇంకా మన వాళ్ళు ఎవరు మన దాకా టచ్ అవ్వాలా. ఈ వీడియో నాకు ఒక సిస్టరు చెప్పడం వల్ల తన బాధని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నా వరకు అయితే ఇంకా రాలేదు, ఎందుకంటే మా వాళ్ళందరూ నన్ను అండర్స్టాండ్ చేసుకున్నారు అనమాట. నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. నా వెనక నేను ఇంక అసలు పట్టించుకోను. వెనకాల ఉండే వాళ్ళు మన వెనక ఎప్పటికీ, మన ముందు ఎప్పటికీ రాలేరు, రాలేరు అనమాట. అది సంగతి. మీరేమనుకుంటున్నారో ఈ వీడియో మీద ఇంకొస్తాయి కామెంట్లు అన్నీ టక్ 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 అని. ఏమని వస్తాయి? మంచి కంటే చెడు ఇప్పుడు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే నీకు అవసరమా యూట్యూబు, ఇంట్లో ఉండొచ్చు కదా, వాళ్ళన్నారని వీళ్ళన్నారని మళ్ళీ పెద్ద బాధపడతాం దేనికి? నేను ఇంతే బాధపడతా, నా ఇష్టం, నా ఛానల్, నా యూట్యూబ్ ఛానల్, నా సబ్స్క్రైబర్లు, మా వాళ్ళు చూసే వాళ్ళందరూ వాళ్ళు మాట్లాడతారు మీతోటి. పెట్టండి కింద కామెంట్లు సోది అని. ఒకడు పెట్టాడు మొన్న సోది అని. ఆ సోది ఏంటో కూడా ఆ సోది అని పెట్టిన కామెంట్కి కూడా కనీసం యూట్యూబ్ ఛానల్ లేదు, పాడలేదు, ఊరికే పెట్టారు అంతే. అంటే అందరూ యూట్యూబ్ ఛానల్ చేయాలా? నీకు కామెంట్ పెట్టాలంటే యూట్యూబ్ ఛానల్ చేయాలా? కాదు కాదు, అట్లా కాదు. మళ్ళీ దీన్ని అసలు ఎటు మాట్లాడినా ఎటు వస్తుందో అని నాకు భయం వేస్తుంది అబ్బా. అసలు మంచి మాట్లాడినా ఏదో అంటారు చూడు, సావమన్న పందికంట బతకమన్నా గీయే అంట, ఏంటే ఏదో పందికి సావమన్నా గీయే అంట, బతకమన్నా గీయే అంట. అది పరిస్థితి అనమాట.
ఇంక మన వరకు అయితే వస్తే అప్పుడు డైరెక్ట్ అటాక్ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా పేరు చెప్పి పలానా వాళ్ళు ఇలా అన్నారు అని కూడా చెప్తాం. ఎందుకంటే మనకు ఆలోచనే లేదనమాట అసలు. వెనక ముందు వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అవసరం లేదు. వెనక్కి లాక్కండి దయచేసి. ఏదో చేయాలి అని అనుకునే వాళ్ళని వెనక్కి లాక్కండి. మీకు చేత అయితే చేయండి, లేకపోతే చూడబాక అసలు సబ్స్క్రైబ్ చేయబాకండి. మీకు నచ్చలేదు కదా సబ్స్క్రైబ్ చేయొద్దు. మీరు వాళ్ళ వీడియోస్ చూడొద్దు. మీరు చూసే వన్ వ్యూ కూడా వాళ్ళకి వద్దు. అది స్ట్రాంగ్ అనుకో అవ్వలేదులే, కొంచెం కామెడీ కూడా ఉంది కదా, పోనీ. మొత్తానికైతే ఇది వీడియో. బోర్ కొట్టిందా? ప్రతి ఒక్క వీడియోలో అడుగుతావు అక్క నువ్వు బోర్ కొట్టిందా బోర్ కొట్టిందా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు అనుకుంటారేమో. నేను పిచ్చిగా మాట్లాడినా ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఇది తగులుతుంది. ఎందుకంటే చాలామంది ఫేస్ చేస్తున్నారు కాబట్టే ఈ వీడియో చేస్తున్నాను. దీని మీద మీరేమనుకుంటారో కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Please like, share and subscribe అది కూడా చేయండి. అదేంటి ఇప్పుడే చేయొద్దన్నావు కదా అంటే మీకు నచ్చకపోతే చేయొద్దండి బాబు, నచ్చితేనే చేయండి. అదనమాట. బై.